Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జైల్లో ఉన్నప్పుడు జోగిని గాలికి వదిలేసి ఇప్పుడు సెంటిమెంట్ డ్రామాలా జగనన్న అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఎస్, ఈ టైటిల్కి ఒక జస్టిఫికేషన్ ఉంది. ఎందుకంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్ ఆల్మోస్ట్ రెండు వందల పైగా రోజులు జైల్లో ఉన్నారు, ఏదైతే కల్తీ స్కామ్ వ్యవహారం, కల్తీ లిక్కర్ వ్యవహారంలో. అయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా జోగి రమేష్ని జైలు జైలు దగ్గరికి వెళ్ళి పరామర్శించే ప్రయత్నం చేయలేదు. అలాంటి జగన్మోహన్ రెడ్డికి హఠాత్తుగా ఈరోజు జోగి రమేష్ మీద ప్రేమ పుట్టుకొచ్చింది. ఆయన జైలు దగ్గరికి రాలేదు, కనీసం బెయిల్ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని గాలికి వదిలేశారు, జగన్మోహన్ రెడ్డి కనీసం మమ్మల్ని పట్టించుకోలేదని ఆ ఫ్యామిలీ మెంబర్స్ కానీ జో జోగి రమేష్ అనుచరులు కూడా గగ్గోలు పెట్టారు మొన్నటి వరకు, నమ్మించి మోసం చేస్తావా, నమ్మించి నట్టేట్లో ముంచుతావా అని. అలాంటి జోగి రమేష్ మీద హఠాత్తుగా జగన్మోహన్ రెడ్డికి ప్రేమ పుట్టుకొచ్చింది. ఎందుకు ప్రేమ పుట్టుకొచ్చింది కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి జోగి దగ్గరికి వెళ్ళాల. ఎందుకు వెళ్ళలేదు జైల్లో ఉన్నప్పుడు? ఇదే జగన్మోహన్ రెడ్డి ఈవీఎంస్ పగలగొట్టిన కేసులో అరెస్ట్ అయ్యి, అది కూడా ఈసీ డైరెక్షన్లో అరెస్ట్ అయిన పిన్నెల్లిని జైలుకి వెళ్ళి పరామర్శించారు, నెల్లూరు జైలుకి వెళ్ళి. అక్కడి నుంచి మనం చూస్తే నందిగం సురేష్ని పరామర్శించారు. ఆయన అరటి తోటలు తగలబెట్టి అమరావతిని విధ్వంసం చేసి ఎన్నో కేసులు అడ్డంగా ఇరుక్కున్న నందిగం సురేష్ని పరామర్శించారు. అక్కడి నుంచి మనం చూస్తే వంశీ ఏకంగా పార్టీ ఆఫీసే తగలబెట్టాడు, టీడీపీ ఆఫీస్ని తగలబెట్టాడు గన్నవరంలో. ఆయన అడ్డొచ్చిన టీడీపీ శ్రేణుల మీద దారుణ దారుణంగా దాడి చేశారు. ఆ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, ఎప్పుడైనా కావాలని చూపిస్తాను జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఎవరిని అడిగితే. ఎంత దారుణంగా దాడి చేశారంటే అంత దారుణంగా దాడి చేశారు ఆ రోజున, మహిళలన్నీ కూడా చూడకుండా. అలాంటి విధ్వంసం చేసిన ఏదైతే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ, ఇవాళ విధ్వంసం చేసిన వంశీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద రేపు వైసీపీ మీద చేయొచ్చు కదా. అయినా సరే అతను జైల్లో ఉంటే అతన్ని కూడా జగన్మోహన్ రెడ్డి పరామర్శించే ప్రయత్నం చేశారు. ఎంతమందిని పరామర్శించారు జగన్మోహన్ రెడ్డి. అయితే కానీ జోగి రమేష్ని మాత్రం పరామర్శించలా. జోగి రమేష్నే కాదు, లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఎవరైతే ఉన్నారో ఒక రాజ్ కేసీ రెడ్డి మొదలుకొని సజ్జల శ్రీధర్ రెడ్డి దాకా ఎంతోమంది అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత పొలిటికల్ అరెస్ట్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళంతా కూడా అరెస్ట్ అయ్యారు. వీళ్ళతో పాటు బాలాజీ గోవిందప్ప, ఇక తర్వాత పొలిటికల్ అరెస్టులు ఒక చెవిరెడ్డి, ఒక మిథున్ రెడ్డి. సరే వీళ్ళందరూ సంబంధం లేదని దూరం పెట్టి ఉండొచ్చు, కానీ అటు మిథున్ రెడ్డి ఫ్యామిలీ చాలా క్లోజు జగన్మోహన్ రెడ్డికి, పెద్దిరెడ్డితో సహా. అదేవిధంగా చూస్తే చెవిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఒక అనుంగు ఫాలోయర్, రాముడికి హనుమంతుడు లెక్క. అలాంటి చెవిరెడ్డి కానీ అలాంటి మిథున్ రెడ్డి కానీ జైల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి కనీసం వాళ్ళు పలకరించిన పాపాను బోలా. అంతేకాదు వాళ్ళ బెయిల్ కోసం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేయలేదు. కనీసం వాళ్ళ ఫ్యామిలీని, సరే వాళ్ళు జైల్లో ఉన్నారు, జైలుకి వెళ్ళడం ఈయన ఇష్టం లేదు, వాళ్ళ ఫ్యామిలీని కూడా పరామర్శించే ప్రయత్నం చేయలేదు ఎక్కడా కూడా వెళ్ళి. పెద్దిరెడ్డి ఒక్కడే ఫైట్ చేసుకున్నాడు తన కొడుకు కోసం. పాపం చెవిరెడ్డి బయటికి రావడానికి ఇన్నేళ్ళు పడింది. ఇంకొన్ని రోజులు అక్కడే ఉంటే చెవిరెడ్డి అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయాడు. ఆ స్థాయిలో ఆయన వీరంగం వేశారు జైల్లో, జైలు గోడల మధ్య.
సో అలాంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వాళ్ళని టచ్ చేయలేదు అంటే, ఎక్కడ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో వాళ్ళని పరామర్శిస్తే తన పేరు బయటకు వస్తుందేమోనని ఆయన భయం. తన లింకులన్నీ బయటకు వచ్చేవి కూడా, తను పరామర్శించి బయటకు వచ్చేది ఒకటి మాట్లాడి ఉంటే. అందుకే ఇక ఆ ఎప్పుడైతే ఇదే సమయంలో కల్తీ స్కామ్ వ్యవహారం బయటకు వచ్చింది, కల్తీ లిక్కర్ వ్యవహారం ముందుగా మనం చూస్తే తంబలపల్లిలో అప్పుడు ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు టీడీపీ దాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. జయచంద్రారెడ్డిని కూడా చంద్రబాబు ఆయనతో పాటు ఆయన అనుచరుడు సురేంద్ర నాయుడిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అద్దెపల్లి బ్రదర్స్ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. కరెక్ట్గా మూడో రోజే మళ్ళీ ఇబ్రహీంపట్నంలో ఒక డంపు బయటపడింది. అక్కడ జోగి రమేష్ మీద ఎవరికి డౌట్ ఉండేది కాదు ఆయన వెళ్ళకపోతే. ఆయన వెళ్ళి అక్కడ జోగి రమేష్ వేసిన వీరంగం, ఆయన మాట్లాడిన మాటలు మనం చూడాలి ఒకసారి పాత వీడియోలన్నీ ప్లే చేసి. ఇది నారావారి సారా అని చెప్పేసి చాలా దారుణంగా మాట్లాడితే అదే టైటిల్ క్యారీ ఫార్వర్డ్ చేసింది జగన్మోహన్ రెడ్డి మీడియా కూడా. Then ఆ రోజు అద్దెపల్లి బ్రదర్స్ని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన ఆధారాలు మొత్తం ఇదంతా ఏదైతే కర్త కర్మ క్రియ మొత్తం జోగి రమేష్ అని వాళ్ళు చెప్పిన తర్వాత ఆయన తీసుకెళ్ళి లోపలేస్తారు. పాపం వేసిన రోజు కూడా ఆయన గగ్గోలు పెట్టారు. అంతకంటే ముందు జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉంటే అమ్మవారి టెంపుల్కి వెళ్ళి దుర్గమ్మవారి టెంపుల్కి చేతిలో ప్రమిదలు పెట్టుకొని శపథాలు చేసే ప్రయత్నం చేశారు, ఇన్ని చేశారు. వాళ్ళ ఆవిడ కూడా శకుంతల గగ్గోలు పెట్టింది, మా ఆయన అరెస్ట్ చేస్తున్నారు, అయినా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత రెండు ఆల్మోస్ట్ జోగి రమేష్ని వాళ్ళ బ్రదర్ని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి రెండు వందల రోజులు అసలు వాళ్ళని టచ్ కూడా చేసే ప్రయత్నం చేయాలి. కనీసం ఒక సానుభూతికి ఒక మాట మాట్లాడలేదు ఎక్కడ. గగ్గోలు పెట్టారు వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళ అనుచరులు కానీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అలాంటి జగన్మోహన్ రెడ్డి నిన్నటిదాకా వాళ్ళని గాలికి వదిలేసి ఈరోజు సానుభూతికి వెళ్తా ఉన్నారు. ఎందుకు వెళ్తా ఉన్నారు? ఈరోజు వాళ్ళ ఫ్యామిలీకి వెళ్ళారు. వాళ్ళ ఫ్యామిలీకి వెళ్ళి ఇబ్రహీంపట్నంలో వాళ్ళ ఫ్యామిలీని కలిసి అసలు అక్కడ ఏం జరిగింది, పెట్రోల్ బాంబులు వేసారా, ఎలా వేశారు, ఎందుకు జరిగింది అనేది అంత ఆరా తీసే ప్రయత్నం చేశారు. అక్కడ చూస్తే ఓ అవినాష్, ఒక వంశీ, ఇవి ఈ ఈ మొత్తం ఈ క్యాండిడేట్స్ అందరూ కూడా దారుణమైన కేసుల్లో ఉన్నోళ్లే. పార్టీ ఆఫీసులు తగలబెట్టిన కేసుల్లో, పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళిన కేసుల్లోనేమో అవినాష్ ఉంటాడు. అలాంటి అవినాష్ ఈరోజు జోగి రమేష్ పక్కన ఉంటాడు. అదేవిధంగా పార్టీ ఆఫీస్ గన్నవరంలో తగలబెట్టి అక్కడ అడ్డొచ్చిన టీడీపీ శ్రేణుల మీద దాడి చేసిన వంశీ, జైలుకి వెళ్ళి వచ్చిన వంశీ ఈరోజు అక్కడే ఉంటాడు జోగి రమేష్ పక్కన. వీళ్ళు చెప్తా ఉంటారు దాడుల గురించి, తగలబెడతాల గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉంటే జనం నోటితో నవ్వట్లా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక సానుభూతి పర్యటన, తాడేపల్లి నుంచి అంబటి రాంబాబు ఇంటికి ఎంత ఫార్టీ ఫైవ్ మినిట్స్లో రావచ్చు జగన్మోహన్ రెడ్డి క్యాన్వాయ్, ఎలాంటి ట్రాఫిక్ ఉన్నా కూడా. కానీ ఆరు గంటలు చేశారు ఆ యాత్రని. అదేవిధంగా ఈరోజు చూస్తే ఇబ్రహీంపట్నం ఎంతసేపు వెళ్ళొచ్చు తాడేపల్లి నుంచి? మ్యాక్సిమం అంతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ట్రాఫిక్ ఉన్నా కూడా. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ ఈ యాత్రను ఒక ఐదు ఆరు గంటలు నడిపించాడు మరోసారి. ఇదేంటంటే ఒక ఎక్కడ ఒక ఇష్యూ జరుగుతోందా, ఎక్కడ ఏదైనా సరే రాష్ట్రంలో ఏదైనా ఒక ఇష్యూ జరిగితే దాని మీద కోడిగుడ్డు కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి. వంది మాగదులు వేసుకొని యాత్రలు, సో దారంతా నినాదాలు, దారంతా ఫ్లెక్సీలు, రప్ప రప్ప నినాదాలు, విధ్వంసం పేరుతోని ఫ్లెక్సీలు, గంగమ్మ జాతర పేరుతోని ఫ్లెక్సీలు, ఎక్కడికక్కడ క్యాడర్ నినాదాలు, అరాచకాలు. జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు దగ్గరికి వెళ్ళి ఆ ఫ్యామిలీని పరామర్శిస్తే అంబటి రాంబాబు ఫ్యామిలీని ఆయన చేసిన డైలాగులకు వెంటనే కూటమి ప్రభుత్వం స్పందించింది. మొత్తం పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి లోకేష్ దాకా, చంద్రబాబు నాయుడుతో కలిసి అటు మాధవ్ దాకా అందరూ ప్రెస్ మీట్ పెట్టారు.
సో ఇప్పుడు అందుకనే జోగి రమేష్ పరామర్శ అనమాట. అంటే తన మాటలకు అటు కూటమి ప్రభుత్వం భయపడతా ఉంది అని ఫోకస్ చేసుకునే ప్రయత్నం. అందుకే ఈరోజు జోగి రమేష్ దగ్గరకు కూడా వెళ్ళారు. అక్కడ జోగి రమేష్ లేరు ఆ రోజున. అలాగని మనం టీడీపీ క్యాడర్ నిజంగా చేస్తుంటే అది కూడా తప్పే, వాళ్ళ క్యాడర్ మీద కూడా కొంతమంది మీద కేసులు పడ్డాయి. సో ఈరోజు చాలా గ్యాప్, లాంగ్ గ్యాప్ తర్వాత ఈ రోజున మొత్తానికి అదొక తనకు ఒక సానుభూతిని క్రియేట్ చేసుకునే ప్రయత్నం, మా పార్టీ మీద దాడులు జరుగుతున్నాయి, విధ్వంసం జరుగుతోందని క్రియేట్ చేసే ప్రయత్నం ఈరోజు ఏకంగా జోగి రమేష్ ఇంటికి వంది మాగదలు వేసుకొని వెళ్ళడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి జోగి రమేష్ అంటే అంత ప్రేమ ఉంటే, జోగి రమేష్ అంటే అంత కన్సర్న్ ఉంటే, మరి ఇదే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆ రోజు జైలుకి వెళ్ళి ఆయన పరామర్శించలేదు? జైలుకి వెళ్లే ముందు జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వచ్చినాడు కదా, ఎందుకు మాట్లాడలేదు జోగి రమేష్కి, జోగి రమేష్ నిందితుడు కాదు అని? సో ఈరోజు మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఒక ఫ్యాక్ట్, జనంలోకి వెళ్ళడానికి ఒక ఫేస్ కావాలి, జనంలోకి వెళ్ళడానికి ఒక రీజన్ కావాలి, ఒక సానుభూతి క్రియేట్ చేసుకోవడానికి, దాని మీద డిస్కషన్ జరగడానికి, తన మీడియాలో హైలైట్ అవ్వడానికి ఒక వాయిస్ కావాలి. అందుకు జోగి రమేష్ ఇష్యూని తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం జరుగుతోంది. ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి ఇలా ఆలోచించిన ప్రతిసారి ఎవరో ఒకరు ఆయన ఆలోచనలో సమిధలు అవుతానే ఉన్నారు. ఇది ఆ పార్టీ నేతలు తెలుసుకోవాల్సిన అంశం ముందు. సో మొత్తానికైతే మరో సెంటిమెంట్ డ్రామా పండించే ప్రయత్నం జరుగుతూ ఉంది. మొత్తానికైతే మాత్రం ఎక్కడ ఇలాంటి ఇన్సిడెంట్స్ దొరుకుతాయా, నేను పరిగెత్తుకుంటా ఓదార్పుకి వెళ్తే వెళ్ళిపోదామనే ప్లాన్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వం అంత ఈజీగా ఆయన ప్రతిదానికి కూడా దా ఇలాంటి పర్యటనలకు అన్నిటి కూడా ఈజీగా అలౌ చేస్తూ ఉంది. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ స్ట్రాటజీ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, ఈ డ్యూయల్ స్టాండ్ అనేది కూడా మనం చూడాలి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.